హలో బాబాయ్, మంగ ఫోటోలు ఇచ్చిన ఏమైంది?
చెప్పమ్మా రఘు. డైరెక్టర్ గారు చూపించానమ్మా, ఆలోచించి చూస్తా అన్నారు.
ఏమన్నారు?
ఏం చూస్తారో ఏంటో.
సర్లే బాబాయ్, ఎలాగైనా మంగ తన కాళ్ళ మీద తన్ని ప్రాక్టీస్ చేయాలి. మంగ, ఏం చేస్తున్నావు?
పెయింటింగ్ వేస్తున్నా, సావిత్రి గారిది.
ఇది చూపించు. నువ్వు పెయింటింగ్ బాగా వేస్తావే.
మా స్కూల్లో నాకు పెయింటింగ్ పోటీలో ఎప్పుడు ఫస్ట్ ప్రైజ్ నాదే. టీచర్స్ కూడా చాలా లైక్ చేసేవాళ్ళు.
పెయింటింగ్ చేయడమే కాదు, నువ్వు సిన్సియర్గా ట్రై చేస్తే మంచి హీరోయిన్ అవుతావు. నీ మీద కొన్ని సీన్స్ వీడియో షూట్ చేస్తే అప్పుడు డెఫినెట్గా ఎవరో ఒకరు తీసుకుంటారు. నా టాలెంట్తో నిన్ను హీరోయిన్ చేస్తా. నీ అదృష్టం బాగుంటే సావిత్రి, శ్రీదేవి, సౌందర్యలా పెద్ద హీరోయిన్ అవుతావు.
సరే, నీ ఇష్టం రఘు.
రాత్రికి త్వరగా పడుకో, పొద్దునే డెమో ప్లాన్ చేస్తా. సావిత్రి, శ్రీదేవి, సౌందర్యలా పెద్ద హీరోయిన్ అవుతావు.
పిల్ల పిల్ల తెగ నచ్చేసిందో, లొల్లి లొల్లి నన్ను పెట్టేసిందో, చూపులతోనే నన్ను చంపేస్తుందో, నవ్వులతోనే నన్ను ముంచేసిందో, రసగుల్లా నాకిచ్చేసిందో, గుండె గుల్లా నన్ను చేసేసిందో.
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా బాగా చేసావు. కాస్ట్యూమ్
Thank you Raghu, thank you. నేను డెమోలోనే చాలా బాగున్నాను కదా.
మరేమనుకుంటున్నావు? That is director. ఇప్పుడు ట్రై చేద్దాం, ఛాన్సెస్ డెఫినెట్గా వస్తాయి మనకి. మంగా, నీ పేరు మారుద్దాం అనుకుంటున్నాను. వెండి తెరన్నా వెన్నెలన్నా అందరికీ ఇష్టం, అందుకే ఇప్పటి నుంచి నీ పేరు వెన్నెల.
అలాగే రఘు.
ఆహా, గుమ్మంలో గుమ్మటంగా నిలబడింది. మనం భయపడాల్సిన పనే లేదు.
ఒంటి మీద ఒక్క వెంట్రుకు కూడా లేదు.
ఎతికెతుకు నీ పని చెప్తా.
దీని తండ నన్నేం చేయలేదు.
ఆగు. ఏంటా దూకుడు? ఇదేమన్నా నీ అయ్యగారు జాగీర్ అనుకుంటున్నావా? ఆహా, ఏంటి బాబు పోజులు? నువ్వు పెద్ద చిరంజీవి హీరో గారు కాదు. ఏంటి చేతులెత్తు పైకి.
చూసుకో, లాక్కో.
ఏమీ లేనట్టుంది. అమ్మా, ఈ వేళండి మీరు ఏ బొచ్చు లేకుండా వచ్చారు. మీరు నాకు భలే నచ్చారు. చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి.
ఓ నీ సంతోషం. దీపావళి సరే గాని ఇల్లంతా ఏంటి ఇంత చీకటిగా ఉంచావు?
ఇప్పుడు వరకు చీకట్లోనేగా ఉన్నాను, ఇప్పుడైనా వెలుగులోకి వద్దామని.
ఆహా, చాలా గొప్ప పని చేసావు.
ఒరేయ్, రారా, నీ పని చెప్తాను.
అమ్మో,
అమ్మా, నాన్న, అన్నయ్య, తమ్ముడు, వదిన అందరూ వచ్చాడు అక్క.
మళ్ళీ ఏమైంది? ఏమైందో చెప్పకుండా ఎందుకే ఏడుపు? చీ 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 చీ, నీ ఫ్యామిలీ మొత్తం నన్ను యమభటుల్లా తగులుకున్నారు.
ఏంటమ్మా ఏం చేశాడే మళ్ళీ?
నాన్న, మొన్నేమో కురదాంతో తిరిగి వస్తే నల్లంట్రికి కనిపించింది, నిన్నేమో ముసలిదాంతో తిరిగి వస్తే తెల్లంట్రికి కనిపించింది, ఈ వేళ బోర్దాంతో తిరిగి వచ్చాడు, బొచ్చు కనిపించట్లేదు నాన్న.
ఓరు నాయను, అవ్వా, కాదు కాదు.
ఒరేయ్, అసలు మమ్మల్ని చూసి నువ్వేమనుకుంటున్నావురా?
అమ్మా,
ఒరేయ్ అయ్యా, చెల్లెలు తీసుకుని రండిరా. అటగనయ్యా.
అమ్మా, అబ్బా, ఒళ్ళంతా కుళ్ళబొడి చేశారు కదరా.
నమస్తే భయ్యా, నేను అసిస్టెంట్ డైరెక్టర్ రఘుని మాట్లాడుతున్నాను.
నమస్తే. చెప్పు.
బాగున్నావా?
బాగున్నాను రఘు.
నువ్వు నాగార్జున సినిమా చేస్తున్నావు కదా, కంగ్రాట్స్.
అవును.
నాకు తెలిసిన మంచి ఆర్టిస్ట్ ఒక అమ్మాయి ఉంది, సింగిల్ టేక్ ఆర్టిస్ట్ భయ్యా. మంచి వేషం ఏదైనా ఉంటే చెప్పు, నా క్లోజ్ ఫ్రెండ్.
ఎవరు? నువ్వు చెప్తే కాదంటానా రఘు?
ఓకే భయ్యా, thank you.
ఏంటి నాకోసమేనా?
నాగార్జున సినిమాలో గ్యారంటీగా ఓకే అయినట్టే. నాకు తెలిసిన ఒక పెద్ద డైరెక్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా అడిగి చూస్తాను. నమస్తే సార్, నేను అసిస్టెంట్ డైరెక్టర్ రఘుని.
చెప్పమ్మా.
సార్ ఏం లేదు, వెన్నెల అని నా ఫ్రెండు, మంచి artist sir, single take artist.
ఆహా.
మీ సినిమాలో ఏదైనా రోల్ ఉంటే.
రే రే రే, అసలు నువ్వు ఇండస్ట్రీకి ఏమవుదామని వచ్చావు, ఎందుకు వచ్చావు?
డైరెక్టర్ అవుదామని వచ్చాను సార్,
రే, ప్రజెంట్ నీ పోస్ట్ ఏంట్రా?
Assistant director.
ఇప్పుడు ఏమైనా సినిమా చేస్తున్నావురా?
ప్రస్తుతం ఖాళీ, త్వరలో.
రే, ముందు ఏదైనా సినిమాకి పని అడుక్కో. ఏదో ఒక అమ్మాయి దొరికింది కదా అని చెప్పి నాకే ఫోన్ చేసి అడుగుతావురా నువ్వు? ఎంత ధైర్యంరా నీకు?
సార్ ఒకసారి చూడండి.
రే నోర్మై, ఫోన్ పెట్టే ఫస్ట్.
రఘు, ఇంకెవరికి చేయకు ప్లీజ్.
ఈ డైరెక్టర్ ఏమీ లేకపోయి ఉండింటే ఈ పాటికి పెళ్ళం చేతి వంట తినేవాడిని. ఇలా చేతులు కాల్చుకునేవాడిని కాదు. ఏం చేస్తాం? ఏమో. ఏయ్ నువ్వా? ఏమైంది?
మీరు వంట చేయటానికి వీల్లేదు.
ఏ నేను బ్రతకాలం లేదా?
బతకాలనే చెప్తున్నా. మనిద్దరికీ కలిపి నేనే వంట చేసేసా. చేయి కడుక్కుందు గాని రా రా రా.
నీ కోపం వచ్చినా సంతోషం వచ్చినా తట్టుకోవడం కష్టమే. గాంధీ గారిలా నా పనులనే నేను చేసుకోవడం అలవాటైంది. నీకెందుకు ఈ శ్రమ?
నా కోసం ఎంతో చేసావు, నీకోసం ఈ మాత్రం చేయలేనా? కూర్చో.
సో ఫస్ట్ టైం నీ చేతి వంట తినబోతున్నాను అనమాట. Thanks. కొబ్బరి చట్నీ, పప్పు, ములక్కాయ కూర, బీరకాయ ఫ్రై. పులిహోర అంటే నాకు చాలా ఇష్టం.
అందుకే చేశాను.
నీకెలా తెలుసు?
నీ ఫ్రెండ్ తెస్తే ఒక్కడవే లాగించావుగా.
ఓ ఎబ్బో, మెమరీ పవర్ ఎక్కువ నీకు.
Thanks. తినండి, తిను.
ఆహా, అద్భుతం, అమోఘం. ఎంతైనా ఆడవాళ్ళ చేతి వంటే వేరు.
మరి నలభీమ పాకం అంటారు కదా.
మగవాళ్ళ చేతి వంటలో శుచి రుచి అన్నీ ఉంటాయి కానీ ఒకటే ఉండదు.
ఏంటి కారమా?
మమకారం. ఆడవాళ్ళు వంటని ప్రేమతో చేస్తారు, అందుకే వాటికి ఆ రుచి. చూసావా, మీ ఫ్యాన్స్ ఎవరో తలుచుకుంటున్నారు. వాటర్ తాగు.
ఏంటి నవ్వుతున్నావు?
మన కొట్లాటలు గుర్తొచ్చి.
పాపం, నువ్వు బండి కొందామనుకున్న డబ్బులు నా డెమో కోసం ఖర్చు చేసావు కదా, thank you. నేను హీరోయిన్ అయితే కారే గిఫ్ట్గా ఇస్తాను.
ఇష్టమైన వాళ్ళ కోసం ఏదైనా చేయాలనిపిస్తుంది.
Thanks.
ఎందుకు?
ఇష్టమైన వాళ్ళు అన్నావు కదా.
సరే కానీ అమ్మా నాన్న వాళ్ళు బాగున్నారా?
ఇంటికి ఫోన్ చేశాను, సినిమాలో నటిస్తున్నానంటే ఊరంతా అదోలా మాట్లాడుకుంటున్నారట, అందుకే.
పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు వంగ. నవ్వి నాపచేని పండకుండా పోదు. నువ్వు నటనలో తప్పకుండా రాణిస్తావు, నాకు నమ్మకం ఉంది.
Thank you.
వెళ్ళి సరిత గారికి ఫోన్ చేద్దాం. హలో సరిత గారు, మంగ మీద చేసిన డెమో సీడీ మీకు తెలిసిన ప్రొడ్యూసర్ సంజయ్ గారికి ఇస్తారా?
ఆ రఘు చెప్పు. ఓ, సీడీ వచ్చేసిందా? అయితే రేపే వెళ్ళిస్తాను.
ఈ టైంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టున్నాను.
చాచా, అలాంటిదేం లేదు.
Oh thank you. Hello నమస్తే సార్.
బాబు రఘు, నువ్వు ఇచ్చిన డెమో సీడీ చూశాను, చాలా బాగుంది.
Thank you sir, thank you.
అమ్మాయిని పంపిస్తే డైరెక్టర్ గారు చూసి హీరోయిన్గా సెలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. నేను కూడా ఒక మాట చెప్తాను.
ఓకే తప్పకుండా పంపిస్తాను సార్.
అలాగే నువ్వు కూడా ఒకసారి కలిస్తే సినిమాకి వర్క్ చేద్దువు గాని.
ఓకే తప్పకుండా కలుస్తాను సార్.
అంతా మా డైరెక్టర్ గారు చూసుకుంటారు, కొంచెం టచ్లో ఉండు.
నమస్కారం సార్. నమస్తే.
అలాగే. మీ డెమో చూసామమ్మా, చాలా బాగుంది, అందుకే పిలిపించాం. వీరు మా డైరెక్టర్ గారు.
Thank you sir. Good morning sir.
నీ మీద డెమో చేసింది ఎవరు?
రఘు అని నా ఫ్రెండు, అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాడు.
చాలా బాగా చేశాడమ్మా. ఇంతకుముందు సినిమాలు ఏమైనా చేసావమ్మా?
లేదు సార్.
నేను ఒక సీన్ చెప్తాను, నువ్వు దాన్ని యాక్ట్ చేసి చూపించగలవా?
చేస్తాను సార్.
ఒక ఊర్లో పెద్ద రౌడీ ఉన్నాడు. వాడంటే ఊరంతా హడల్. అదే ఊర్లో ఉన్న నువ్వంటే వాడికిష్టం. వెంటనే మీ ఇంటికొచ్చి నిన్ను రేపే పెళ్లి చేసుకుంటానని మీ నాన్నకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు. అది సీన్. ఆ పెళ్ళంటే నీకు ఇష్టం లేదు. ఇప్పుడు చెప్పు, ఎలా చేస్తావు?
సరే సార్. నాన్న, నీకొకే కూతుర్నని నీ శక్తికి మించి పోషించి చదివిస్తున్నావు. కానీ ఆ రాక్షసుడికిచ్చి పెళ్లి చేస్తావా? ఆ రాక్షసుడితో పెళ్ళనే మాటే భయంకరంగా ఉంది. వాడికిచ్చి చేసే కంటే ఇంత విషయం ఇచ్చి చంపేయండి నాన్న.
Wonderful, wonderful, extraordinary performance. బాగుందమ్మా, బాగుంది.
బాగా చేసావమ్మా, very good, very good performance.
Thank you sir. Thank you.
నా కళ్ళే చెమర్చెట్టు చేసావు. రేపు నీకు థియేటర్లో క్లాప్సే క్లాప్స్. నీకు మంచి భవిష్యత్తు ఉందమ్మా. మా సినిమాలో నీకు తప్పకుండా అవకాశం ఇస్తాను.
Thank you sir. Thank you very much.
చాలా బాగా చేసావమ్మా.
Thank you sir.
ఈ అమ్మాయి మన సినిమాలో హీరోయిన్గా 100% ఓకే.
Okay sir.
మన సినిమాలో నువ్వే హీరోయిన్గా చేస్తున్నావమ్మా.
Thank you sir. Thank you.
అడ్వాన్స్గా ఈ లక్షన్స్.
Thanks sir. Thank you.
All the best. Okay okay అమ్మా.
వెళ్ళొస్తాను సార్. నమస్తే.